జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో ఈ శ్రావణ మాసం స్పెషల్ అండి. అన్నీ కూడా లక్ష్మీదేవి విగ్రహాలండి మొత్తం కూడా. ఇవన్నీ వాటితో పాటుగా ఈ లక్ష్మీ పాదుకలు కూడా అండి. ఇవంతా కూడా స్పెషల్ ప్రైజు. ఎందుకు అంటే మనకి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయండి. అలాగే ఆ ప్రైజెస్ కూడా మనందరికీ కూడా ఎవరైతే ఇది చేస్తారో వాళ్ళందరికీ కూడా వర్తిస్తాయన్నమాట. మీరు చేయాల్సిందల్లా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, వీడియో లైక్ చేయడం. ముందుగా ఇది పాదాలు అయితే త్రీ ఇంచెస్ అండి లెంగ్త్, హైట్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అనమాట. ఇది స్పెషల్ ప్రైస్ అండి, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అలాగే నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనకి గజలక్ష్మి అమ్మవారు అండి, ఏనుగులతో పాటు ఉన్నారు. చాలా బాగుంది ఇది ఫినిషింగ్ కానివ్వండి, ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ ఫ్రీలోనే బ్లాక్ యాంటిక్లో వచ్చిందనమాట. హైట్ వచ్చేసి టూ పాయింట్ టూ ఇంచ్ అనమాట. వెడల్పు వచ్చి త్రీ పాయింట్ ఎయిట్ ఇంచ్ వరకు ఉంది. దీని ప్రైస్ వచ్చి six hundred and eighty rupees అండి. చాలా బాగా వచ్చిందనమాట. ఇవన్నీ కూడా నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా చిన్నది అండి. ఎంత నీట్గా ఉందో, ఎంత మంచిగా ఉంది. కమలంతో వచ్చి అమ్మవారు చేతిలో కుంభం కూడా ఉన్నదన్నమాట. ఇది హైట్ వచ్చేసి మనకి టూ ఇంచ్ అండి, వెడల్పు ఏమో వన్ పాయింట్ సెవెన్ ఇంచ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి త్రీ ఫార్టీ రూపీస్ పడుతుంది. చూడండి ఎంత ముచ్చటగా ఉన్నారో, ఎంత ముద్దుగా ఉన్నారో. ఇవన్నీ కూడా మనకి చిన్న పూజా మందిరాలు కానివ్వండి, చిన్న చిన్న ఇవి పెట్టుకునేదానికి సరిపోతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చాలా చిన్న ఐటమ్ అండి, చాలా చిన్న విగ్రహం అన్నమాట. కింద బేస్లో వచ్చేసి ఒక ఇది వచ్చి పైన లోటస్ హాఫ్ సర్కిల్ లాగా అలా వచ్చింది. ఇవన్నీ కూడా సాలిడ్ పీసెస్ అండి. Two inch height, one and point five inch వెడల్పు వచ్చింది. త్రీ ట్వంటీ రూపీస్ అది ప్రైస్ వచ్చేసి. ఇది కొంచెం పెద్దగా ఉందండి, కొంచెం మంచిగా అంటే బేస్ ఏమో స్క్వేర్ అన్ను పైన రౌండ్ అట్లా వచ్చిందనమాట. ఇది కూడా మనకి హైట్ వచ్చేసి త్రీ ఇంచ్ వరకు ఉందండి, వెడల్పు వచ్చేసి టూ ఇంచు. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ థర్టీ రూపీస్. నెక్స్ట్ మనకి ఇందుట్లోనే కింద పీఠం లాగా స్క్వేర్ చౌకీ లాగా వచ్చి వచ్చారనమాట. ఇది ఇది కూడా చేతులు కానివ్వండి, పద్మాలు కానివ్వండి, ఎంత బాగా వచ్చింది. చిన్న చిన్న విగ్రహాలు కదండి. ఫే ఇది మనకి ఎక్కువ డీటెయిలింగ్ రావడం కష్టం అవుతుంది. Two point seven inch height, two inch వెడల్పు వచ్చిందండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎంత బాగుందో చూడండి. కింద బేస్ మనకి చాలా బాగా వచ్చింది. పద్మం కానివ్వండి, అది హాఫ్ పద్మం లాగా వచ్చిందనమాట. కింద పెటల్స్ అవన్నీ కూడా చాలా నీట్గా వచ్చింది. చాలా ముద్దుగా ఉందండి. డీటెయిలింగ్ కానివ్వండి అంతా కూడా చాలా బాగా వచ్చింది.
అవన్నీ కూడా సాలిడ్ పీసెసేనండి ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్న ఇప్పుడు ఈ వీడియోలో ఉన్నవన్నీ కూడా. ఇది హైట్ వచ్చేసి త్రీ ఇంచు, వెడల్పు వన్ పాయింట్ ఫైవ్, ప్రైస్ వచ్చేసి seven hundred and seventy rupees పడుతుంది. అలాగే నెక్స్ట్ ఇది లోటస్లో ఉన్నారు. ఇది కూడా అంతేనండి, ఫుల్గా పద్మంలో ఉన్న పీఠం, పద్మంలో వచ్చిన అమ్మవారే ఉన్నారనమాట. అభయహస్తంతోనూ ఇట్లాగా చాలా బాగా వచ్చింది. క్లియర్గా కనిపిస్తుందండి ఇవన్నీ కూడా వీడియోలో చాలా క్లోజప్లో తీస్తున్నాము ఇవన్నీ కూడా మీకు క్లియర్గా తెలియడం కోసం అనేసి. చాలా డీటెయిలింగ్ ఉంది చూడండి. ఇది హైట్ వచ్చేసి మనకి త్రీ ఇంచ్ వరకు ఉందండి. అలాగే వెడల్పు వచ్చేసి మనకి two point five inch, price seven hundred and thirty rupees పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది త్రీ పాయింట్ ఫైవ్ ఇంచ్ హైట్లో ఉన్నారండి అమ్మవారు. ఇందుట్లో ఇది డీటెయిలింగ్ కానివ్వండి, ఇది చాలా బాగా వచ్చింది. వర్క్ కూడా చూడండి చాలా నీట్గా ఉందన్నమాట. ఇది చాలా సాలిడ్ ఉంది పీస్ కూడా, వెయిట్ కూడా చాలా బాగా ఉందండి. మంచి వెయిట్లోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా సూపర్ ఫైన్ క్వాలిటీలోనే వచ్చాయన్నమాట. ఇది వెడల్పు వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇంచ్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి seven hundred and fifty rupees పడుతుంది. అలాగే నెక్స్ట్ ఇది మకర తోరణంతో వచ్చిందండి. చాలా బాగుంది. అంటే మంచిగా డెకార్ చేసి పెట్టుకోవడానికి చాలా బాగుందన్నమాట. చూడండి డీటెయిలింగ్ కానివ్వండి, ఆ మకర తోరణం కానివ్వండి, ఇదంతా కూడా బాగా వచ్చింది. కింద పీఠము రెక్టాంగిల్ షేప్లో వచ్చిందనమాట. చాలా బాగున్నారు అమ్మవారు కూడా. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఫినిషింగ్ మీకు క్లియర్గా తెలుస్తుంది వీడియోలో కూడా మనకి. ఇది కూడా మనకి height three point five, width two point eight, price వచ్చేసి సిక్స్ నైంటీ రూపీస్ పడుతుందండి. అలాగే మన వీడియోలో నెక్స్ట్ అమ్మవారు వచ్చేసి ఈ బేస్ చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. కొంచెం డిఫరెంట్గా వచ్చిందనమాట బేస్, కానీ చాలా సాలిడ్ ఉందండి పీస్ అయితే మాత్రం. మనకి వీడియోలో కూడా క్లియర్గా తెలుస్తుంది. చాలా వెయిట్ కూడా ఉంది. ఇది మనకి పద్మంలోనే కొంచెం ఇట్లా పీఠం వచ్చేసి ఇట్లా లైన్స్ డిజైనింగ్ అంతా కూడా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చీర కానీ కొంగు కానీ అంతా కూడా చాలా బాగా వచ్చిందనమాట. అమ్మవారి ఫేస్ కానీ అదంతా కూడా చాలా నీట్గా ఉందండి. ఇది హైట్ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ ఇంచు, వెడల్పు వచ్చేసి త్రీ ఇంచు ఉంది. మనకి ప్రైస్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. అలాగే నెక్స్ట్ ఇది ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మకర తోరణంలోని ఇంకొక మోడల్ అండి. ఇది కీర్తిముఖ వచ్చిందనమాట. మకర తోరణం పైన అమ్మవారి పీఠం కానివ్వండి, అదంతా కూడా చాలా నీట్గా ఉంది, చాలా బాగా వచ్చింది. అంటే చేతులు కూడా దేనికది విడివిడిగా నీట్గా కనిపిస్తూ ఉంది. మనము చీరలు వస్త్రం కట్టినా కూడా అది బ్యాక్ సైడ్ కానివ్వండి, ఇది చూడండి ఎంత బాగుందో. ఇది హైట్ వచ్చేసి త్రీ పాయింట్ ఎయిట్ ఇంచు. అలాగే దీని ప్రైస్ వచ్చేసి వన్ థౌజండ్ ఫార్టీ రూపీస్ పడుతుందండి. థౌజండ్ ఫార్టీ రూపీస్ పడుతుంది. అలాగే నెక్స్ట్ ఈ వీడియోలో లాస్ట్ పీస్ అండి. ఇది కొంచెం డిఫరెంట్గా, అంటే బేస్ వచ్చేసి మనకి లోటస్ రౌండ్ షేపు రెక్టాంగిల్ కాకుండా కొంచెం లీఫ్ షేప్లో అట్లా వచ్చిందనమాట. ముందుకి పీస్ కూడా చాలా సాలిడ్ ఉందండి. ఇది యాక్చువల్గా ఇందుట్లో గణేష్ సెట్ కూడా ఉందండి. నా కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దాని గురించి కూడా మాకు టెక్స్ట్ చేస్తే దాని డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాను. ఇవి సెట్గా అయినా తీసుకోవచ్చు, లేదు ఒక లక్ష్మీదేవి కానీ వినాయకుడు ఒకటే అలా అయినా తీసుకోవచ్చు అనమాట. బేస్ కానివ్వండి, ఇదంతా డీటెయిలింగ్ చూడండి ఎంత బాగా ఉందో. ఇవన్నీ మనము ఒకసారి క్లీన్ చేసుకోవాలండి కోకోనట్ ఆయిల్ వేసి, అప్పుడు ఆ బ్లాక్నెస్ అది తగ్గుతుంది. చాలా బాగుంది ఫేస్ కానీ అంతా కూడా నీట్గా వచ్చిందనమాట. ఇది ఫోర్ ఇంచ్ హైట్లో ఉంది. ప్రైస్ వచ్చేసి eleven hundred and seventy rupees పడుతుందండి. లెవెన్ సెవెంటీ రూపీస్ అవుతుంది ఇది. ఇది సెట్ కూడా తీసుకోవచ్చండి, లక్ష్మీదేవి వినాయకుడు. దాని ప్రైస్ కూడా మీకు సేమ్ ఇలానే ఉంటుందన్నమాట, వినాయకుడు ప్రైస్ కూడా వచ్చేసి. అలాగే ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ముందుగానే చెప్పాను కదండి, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ స్క్రీన్ షాట్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. లైక్ ఇచ్చి మాకు స్క్రీన్ షాట్ షేర్ చేయండి. అలాగే ఈ ప్రైజెస్ అన్నీ కూడా ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళందరికీ కూడా వర్తిస్తాయండి. Thank you for watching.